హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మళ్ళీ రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాలను అయితే ప్రభుత్వం జమ చేయనుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. రైతు బంధు డబ్బులు వెనక్కి. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బులు జమలో అధికారుల నిర్లక్ష్యంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రైతు బంధు సొమ్ము సక్రమంగా ఖాతాల్లో జమ చేయకపోవడంతో అవి తిరిగి ప్రభుత్వ ఖాతాలోనే జమ అవుతున్నాయి. బ్యాంక్ అకౌంట్ నంబర్లలో తప్పులు, ఇంటి రైతుల పేర్లు మార్పు, ఖాతాలు ఫ్రీజ్ కావడం, డిఫాల్టర్ అయిన ఖాతాలు సహా పలు అంశాలు వీటికి కారణం. అటు ఐదు ఎకరాల లోపే ఉన్న తమకు ఇంకా రైతు బంధు నగదు అందలేదని పలువురు రైతు రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతుల ఖాతాల్లోకి రైతు బంధు డబ్బులు. తెలంగాణ రాష్ట్రంలో రైతు సాంకేతిక సమస్యలతో రైతు బంధు సాయం అందని వారికి తిరిగి వారి ఖాతాల్లో నగదు జమ చేస్తున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ తెలియజేయడం జరిగింది. నిర్వహణలో లేని బ్యాంక్ అకౌంట్ నంబర్, బ్యాంక్ ఖాతా క్లోజ్ కావడం, ఫ్రీజ్ అవ్వడం వంటి కారణాలతో రైతులకైతే రైతు బంధు అమౌంట్ జమ కాలేదని, వాళ్లకు వేసినటువంటి అమౌంట్ తిరిగి ప్రభుత్వ ఖాతాలోకి వెళ్ళిందని, ఈ వివరాలన్నీ సరి చేసుకోవాలని రైతులకైతే ప్రభుత్వం అయితే విజ్ఞప్తి చేసింది. ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లు సరిగా లేవో వాళ్ళందరూ అయితే మళ్ళీ ఒకసారి ఈ వివరాలను అయితే మీరు వ్యవసాయ అధికారులకైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నాయో వాళ్ళందరూ మళ్ళీ ఒకసారి వివరాలు అయితే వ్యవసాయ అధికారులతో ఇవ్వండి. రాష్ట్ర ప్రభుత్వం అమౌంట్ వేసినా కానీ తిరిగి ప్రభుత్వ ఖాతాలోకి వెళ్ళిందని ప్రభుత్వం అయితే చెబుతుంది.